వలవల mallareddy వడబోస ఉన్నాడు, కలకల mallareddy కన్నీరు తీస్తూ ఉన్నాడు. దేవుడు మాజీ మంత్రి mallareddyకి అబ్బా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటే వచ్చిందో mallareddy పటేల్కు అస్సలు నిద్ర పట్టలేదు అట, అస్సలు మనశ్శాంతి లేదు పటేల్కు. ఇక మరి ఎందుకు ఏం కదా అంటే చూద్దాం పై.
అయ్యయ్యయ్యయ్యో, నీ గాశారం పాడైపోను గారా. ఈ శనిదేవుని కడుపు చల్లగుండా ఈ శనిదేవుడు మాజీ మంత్రి mallareddy నెత్తి మీదనే కూర్చుంటుండగా ఎక్కడ పోతలేడు. మరి ఎందుర్రా ఈ దరిద్రం పాడువాడా. ఇప్పటికే భూ వివాదాలల్లా, భూ పంచాయతీలల్లా, భూ కబ్జాలల్లా ఇరుక్కొని నెత్తికి చేతులు పెట్టి ఎట్ట చెయ్యా ఏం చెయ్యా మనశ్శాంతి లేక mallareddy పటేలు తనలాడుతుంటే నీ పాడైపోని ఇండలే మళ్ళా షామీర్పేట మండలంలో బొమ్మరాసిపేటలో పెద్ద చెరువు ఎఫ్టీఎల్లో నిర్మించిన ప్రహరీ గోడ అడ్డగోలే కట్టినము అక్రమ నిర్మాణం అని వాడైపోను గారా. ఇక అక్కడ ఊరూళ్ళందరూ జేసీబీ తీసుకొచ్చి ఆ ప్రహరీ గోడను ఏడు కాడికి కూల్చి పాడు చేస్తుర్రు రెవెన్యూ అధికారులు. పాపం గారా. ఈ శనిదేవుని కడుపు చల్లగుండా ఏం సహకారం చేస్తలేడుగా మాజీ మంత్రి mallareddy పటేల్కు. పాడైపోను గారా. తిన్న కూడు పెరిగి పడకుండా అవుతుంది mallareddy పటేల్కు. ఈ నడుమ ఏ పంచాయతీలు ఏ కట్టకోలాటాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంట వచ్చిందో mallareddy పటేల్కి అయితే అస్సలు మనశ్శాంతి లేదుల్లా. మీరు ఏమన్నా అనుకోరి.